ఈ వీడియోలో మనం హైడ్రా అంటే ఏమిటి, హైడ్రా హైదరాబాద్ ని రక్షిస్తుందా, అదేవిధంగా వార్తల్లో కనిపిస్తున్నటువంటి వినిపిస్తున్నటువంటి అంశాలు, హైడ్రా అనేటువంటిది ఏ చట్టం ద్వారా ఏర్పడింది అనేటువంటి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాం. So let us start the video without any further delay. So చూద్దాం. ముందుగా హైడ్రా గురించి మాట్లాడే ముందు మనం National Disaster Management Act two thousand five గురించి మాట్లాడాల్సి ఉంటుంది. అయితే ఈ జాతీయ విపత్తు నిర్వహణ చట్టం అనేటువంటిది సంస్థ, దానికి సంబంధించినటువంటి సంస్థ కూడా ఏర్పాటు అవడం జరిగింది. సో టూ థౌజండ్ ఫైవ్ లో. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ Disaster Management Act two thousand five అనేటువంటిది ట్వంటీ ఎయిత్ నవంబర్న రాజ్యసభ అప్రూవల్ పొందడం జరిగింది. సో రాజ్యసభలో పాస్ అవడం జరిగింది. దాని తర్వాత twelfth December two thousand five న లోక్సభ అప్రూవ్ ఇవ్వడం జరిగింది. ఓకే, సో దాని తర్వాత నైన్త్ జనవరి టూ థౌజండ్ సిక్స్ లో నైన్త్ జనవరి టూ థౌజండ్ సిక్స్ లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఈ యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ కి తన యొక్క సైన్ అనేటువంటిది చేయడం జరిగింది. Has given his assent. So ఈ చట్టంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ అనేటువంటిది టూ థౌజండ్ ఫైవ్ యాక్చువల్గా ప్రపోజ్ చేసింది టూ థౌజండ్ ఫైవ్ లో. సో మరి ఈ చట్టంలో eleven chapters and seventy nine sections అయితే ఉంటాయి. సో ఈ చట్టము అనేటువంటిది Disaster Management Act two thousand five అనేటువంటిది భారతదేశం అంతా కూడా ఇంప్లిమెంటేషన్ లోకి వస్తుంది. ఓకే, సో ఆ రోజున టూ థౌజండ్ ఫైవ్ నుంచి కూడా ఇంప్లిమెంటేషన్ లోకి రావడం జరిగింది. సో ఆ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే భారతదేశంలో ఉన్నటువంటి నీటి వనరులను రక్షించడము, అటవీ సంపదను రక్షించడము, దానితో పాటు Hyderabad disaster response and assets monitoring and protection అండి. సో ఈ వింగ్ ని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు తన ఇంట్రెస్ట్ స్పెషల్ ఇంట్రెస్ట్ తో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ ని చేయటం, సో పర్యావరణాన్ని రక్షించడము హైదరాబాద్ లో. అదే విధంగా ఎవరైతే అక్రమ కట్టడాలు నిర్మించి ఉన్నారో ఈ యొక్క నాలాల దగ్గర కానీ నాలాల దగ్గర కానీ ట్యాంక్స్ దగ్గర కానీ చెరువుల దగ్గర కానీ ఎవరైతే అక్రమ కట్టడాలను నిర్మి నిర్మించున్నారో వాటి మొత్తాన్ని కూడా డిమాలిషన్ చేయటం ఈ యొక్క బాధ్యత, హైడ్రా యొక్క బాధ్యత. అదేవిధంగా ఈ ప్రొడక్ట్ ఈ హైడ్రా కిందనే నీడు నెసెసిటీని బట్టి స్పెషల్ పోలీస్ స్టేషన్స్ ని కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. సో దానితో పాటు ఇంకొక అంశం ఏమని చెప్పారు అంటే హైదరాబాద్ లో దాదాపు అరవై శాతం పైగా ఈ యొక్క ట్యాంకులు, చెరువులను కబ్జా చేసి వాటి దగ్గర నిర్మాణాలు అనేటువంటి చేయడం జరిగింది. లైక్ ఎన్ n convention కావచ్చు, లేకపోతే అసదుద్దీన్ వైవోసి సంబంధించినటువంటి ఫాతిమా కాలేజ్ కానీ, రామోజీ ఫిలిం సిటీ కానీ, ఇట్లాంటి ఇవన్నీ కూడా కట్టడాలు చేశారు అన్నటువంటి అంశాన్ని ఇక్కడ స్పష్టం చేస్తా ఉన్నారు అండి. ఓకే, సో ఫైనల్ గా హై హైదరా అనేటువంటిది డిజాస్టర్ మేనేజ్మెంట్ లో ముఖ్యమైనటువంటి భూమిక పోషిస్తుంది. సో చూడవచ్చు ఇక్కడ. సో గతంలో ఈవీడిఎం అనేటువంటిది ఉండేది, Enforcement Vigilance and Disaster Management అనేటువంటి సంస్థ ఉంది. సో దానిని రీనేమ్ చేసి హైడ్రాగా పేరు మార్చారు. So Enforcement Vigilance and Disaster Management అనేటువంటి దాన్ని రీనేమ్ చేసి హైడ్రాగా పేరు మార్చడం జరిగింది. సో పేరు మార్చిన తర్వాత దీనికి ఒక కమిషనర్ గా Ranganathan, Indian Police Service officer, I P S officer Ranganathan గారిని చైర్మన్ గా నియమించడం జరిగింది. సో అయితే ఈ హైడ్రాకి స్టాఫ్ వచ్చేసి జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి అధికారులను, హెచ్ఎండిఏ నుంచి, అదేవిధంగా హెచ్ఎండబ్ల్యూఎస్ అండ్ ఎస్వి నుంచి, అదేవిధంగా city traffic police other departments నుంచి అధికారులను డెప్యుటేషన్లో తీసుకొని సో హైడ్రా కింద ఆ యొక్క వర్క్ అనేటువంటిది చేపించబోతా ఉన్నారు. సో చూడవచ్చు ఇక్కడ, it is the brain child of Revanth Reddy గారు. Hydra is the brain child of Revanth Reddy గారు. సో హైడ్రా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రొటెక్ట్ గవర్నమెంట్ ల్యాండ్స్. సో ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములను రక్షించడము, అదేవిధంగా పాండ్స్ ని, అదేవిధంగా నాలాస్ ని రక్షించడము. సో ఎక్కడైతే కబ్జాకు గురైనటువంటి ప్రాంతాలు భూములు ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా డిమాలిషన్ చేయటము ఈ యొక్క హైడ్రా యొక్క ముఖ్య బాధ్యతగా మనం చూడవచ్చు ఇక్కడ. సో ఇటీవల హైడ్రా నిర్వహించినటువంటి చర్యల్లో భాగంగా ఒకటి చూసుకుంటే నాగార్జున అక్కినేని నాగార్జునకు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ ని డిమాలిషన్ చేయడం జరిగింది. మీరు చూడవచ్చు ఇక్కడ. సో ఇక్కడ ఇమేజ్ లో ఉన్నటువంటిది ఫస్ట్ అదేమో ఎన్ కన్వెన్షన్. సో డిమాలిషన్ చేసిన తర్వాత ఆ విధంగా మనకు కనిపిస్తా ఉంది. సో ఈ ఎన్ కన్వెన్షన్ చాలా వరకు కూడా పక్కనే ఉన్నటువంటి చెరువుని కబ్జా చేసి నిర్మించారనేటువంటి అంశంతో కూల్చడం జరిగింది. సో ఇట్లాంటివి తెలంగాణలో హైదరాబాద్ లో చూసుకుంటే, హైదరాబాద్ లిమిట్స్ లో చూసుకుంటే చాలా కూడా ఉన్నాయి. సో వాటిపైన కూడా చర్యలు తీసుకునేటువంటి ఆలోచనలలో ప్రభుత్వం కూడా ఉంది అనేటువంటి అంశం మనకి తెలియవస్తా ఉంది. ఇంకొక ప్రధానంగా మనకి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి అంశం మనకు చూస్తే అసదుద్దీన్ ఓవైసీకి చెందినటువంటి ఫాతిమా కాలేజ్, అసదుద్దీన్ ఓవైసీకి చెందినటువంటి ఫాతిమా కాలేజ్ వచ్చేసి కంప్లీట్ గా సల్కం చెరువులో నిర్మించారనేటువంటిది చెప్తా ఉంది. ఇక్కడ శాటిలైట్ ఇమేజెస్ కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటిది ఇదంతా కూడా సల్కం చెరువు. సో దీనిలో జస్ట్ మట్టి వేసి దానిపైన ఈ కాలేజీని అయితే అసదుద్దీన్ ఓవైసీ బ్రదర్స్ నిర్మించడం జరిగింది. సో ఇక్కడ కంప్లీట్ క్లియర్ గా ఇది ఎంక్రోచ్మెంట్ కనిపిస్తా ఉంది. సో మరి దీనిని కూడా తొలగించాలి, దీనిని కూడా హైడ్రా ముందుకు వచ్చి తొలగించాలి అనేటువంటిది ఇక్కడ మనకి వివిధ సోషల్ మీడియాలో అందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. సో చూద్దాం ప్రభుత్వం మరి ఎటువంటి చర్యలను ఫ్యూచర్ లో తీసుకోబోతుందో అనేటువంటి అంశాన్ని కూడా మనం చూద్దాం, వేచి చూద్దాం. సో ఇవండి హైడ్రా సంబంధించినటువంటి అంశాలు. సో హైడ్రా హైడ్రా పూర్తిగా స్వేచ్ఛనిచ్చేసి తను బాధ్యత తను సక్రమంగా చేస్తే హైదరాబాద్ని ఖచ్చితంగా ఈ హైడ్రా రక్షిస్తుంది అనేటువంటి నమ్మకం ఖచ్చితంగా ప్రజల్లో ఉంటుంది. సో అందుకోసమే హైడ్రా అనేటువంటిది దానికి ఫుల్ పవర్స్ ఇచ్చేసి, సో ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ జరుగుతున్నాయో, ఎక్కడైతే పబ్లిక్ ప్లేసెస్ కానీ ట్యాంక్స్ కానీ ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడైతే జరిగి ఉన్నాయో అవన్నీ కూడా రిస్టోరేషన్ రిస్టోరేషన్ చేస్తే హైదరాబాద్ ఇంకా ఇక మీదట వరదలకు ముంపుకి వరదలకు గురవకుండా ఉంటుంది. సో గతంలో మనం చూడొచ్చు, చెన్నై కానీ ముంబై కానీ బెంగళూరు కానీ ఏ విధంగా వరదలు వస్తే ప్రాణ నష్టం జరుగుతుందో, ఆస్తి నష్టం జరుగుతుందో, సో ఆ విధంగా హైదరాబాద్ లో జరగకుండా ఉంటుంది. ఎప్పుడండి ఈ హైడ్రా గనక ముందుకు వెళ్ళి ఎటువంటి ఎటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కి బైండ్ అవ్వకుండా బెండ్ అవ్వకుండా ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా మన హైదరాబాద్ని ఈ యొక్క ఫ్లడ్స్ నుంచి, డిజాస్టర్స్ నుంచి కంప్లీట్ గా మనం రక్షించుకోవడానికి పాసిబిలిటీ అనేటువంటిది ఉంటుంది. సో ఇవి హైదరాబాద్ సంబంధించినటువంటి అంశం. సో మరికొన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని కూడా అందరికీ షేర్ చేయండి. Thank you so much.